ఎంకరేజ్ చేయరా.
నమస్తే శనార్థి. మస్తు రోజులే అంటే మనం ఫుల్ వీడియోలు చేసుడు ఎందుకు అని అంటే మనకు వీలు కాకనే వీడియోస్ కానీ ఏది కానీ డీటెయిల్గా చెప్పడం జరుగుతలేదు. అసలు గుజరాత్ పోతే జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలి, ఏం కథ, అది కూడా ఫస్ట్ టైం పోయేటోళ్ళకు. సో ఇది నా personal opinion and personal suggestion. ఇది ఎవరైతే కొత్త పోవాలనుకుంటున్నారో, ఎవరైతే అక్కడ పోయి తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం. ముందుగా వచ్చేసి గుజరాత్కి అయితే మనం ఇక్కడ నుండి డైరెక్ట్ అహ్మదాబాద్కు వయా ట్రైన్ కానీ వయా ఫ్లైట్ కానీ వెళ్తే బెటర్ ఉంటుంది. అహ్మదాబాద్లో దిగిన తర్వాత ఏ జిల్లాలో తీసుకుంటున్నాం అనేది మన బ్రోకర్ని కానీ వాళ్ళని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి అక్కడ దొరికే ఏరియాస్ ఏంటి ఏంటి అని అంటే జూమ్ నగర్, జామ్ నగర్, ఇంకా బన్నీ ఏరియా కానీ, బాబర్ జంగల్, ఇంకొకటి వచ్చేసి మైసానా ఏరియా. ఇట్లా ఏ ఏరియాకైనా కానీ ఏరియాని బట్టి బర్రెలు ఉంటాయి. అట్లే ఇప్పుడు బన్నీ ఏమైందని అంటే అన్ని ఏరియాలకు స్ప్రెడ్ అయిపోయింది. మార్కెట్ అనేది పెద్దగా అందరికీ పరిచయం అయింది కాబట్టి చాలామంది అదే బిజినెస్ ఎంచుకుంటారు కాబట్టి చాలామంది బన్నీ బర్రెలు అమ్ముతున్నారు. అది కూడా మనం చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. సో మేజర్గా వచ్చేసి ఫస్ట్ గుజరాత్ పోయే ముందు మనకు అక్కడ పరిచయాలు ఉండాలి. లేకపోతే పరిచయాలు ఉన్న వ్యక్తులతో పరిచయం చేయించుకొని కానీ ఒక నమ్మకం అనేది కుదుర్చుకున్న తర్వాతనే గుజరాత్ పోవడం పోవడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే మనకు పరిచయాలు లేకపోతే డైరెక్ట్ అక్కడికి అయినామంటే మోసపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మనిషే కదా మోసం ఎందుకు చేస్తారంటే ఎవరైనా మోసం చేయడానికే చూస్తారు. మోసం అంటే ఏంది, పది రూపాయల వస్తువును ఇరవై రూపాయలకు అమ్మడం, పదిహేను రూపాయలకు అమ్మడం, ఇక్కడనే మనం మోసపోతాం. వెళ్ళే ముందే వీలైతే మీరు ఒక క్యాబ్ రెంట్కి తీసుకోండి. బై బస్ ద్వారా వెళ్తానంటే మీకు అక్కడికి అయిన వాళ్ళే గుజరాత్కి అయినాక అక్కడ ఏ బస్సు కానీ దేనికి కానీ ఇంగ్లీష్లో కూడా రాసి ఉండదు, హిందీలో కూడా రాసి ఉండదు, ఏ పేర్లు కూడా ఉండవు. ఆఖరికి బస్ స్టాండ్ల పేర్లు కూడా అన్ని గుజరాతీలోనే ఉంటాయి, అన్ని గుజరాతీ లాంగ్వేజ్లు ఉంటాయి. మనం గూగుల్ స్కానర్ పెట్టుకొని మాత్రమే చూసుకోగలుగుతాం. సో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వీలైతే వీలైనంత వరకు గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని క్యాబ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ బ్రోకర్ దగ్గరికి వెళ్ళి షెల్టరు అవన్నీ ఓకే అయిన తర్వాత బర్ల సెలెక్షన్ బర్ల సెలెక్షన్ ఎప్పుడైనా బర్రె నచ్చింది, నువ్వు ఒక బ్రోకర్ ఏం చేస్తాడు, ఒక రైతు దగ్గర కానీ ఒక వ్యాపారి దగ్గరికి తీసుకుపోతాడు. తీసుకుపోయిన తర్వాత ఏంది అని అంటే బర్రెలు చూపిస్తారు, అరే బర్రె మస్తు ఉన్నదిరా, అయ్యో అమ్మ వేరే ఉన్నదిరా అని నువ్వు ఆయన ముంగట ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ కానీ ఎలాంటివి ఇవ్వద్దు. అక్కడికి అయినావా బర్రె నచ్చిందా సైలెంట్గా ఉండాలి, నచ్చనట్టే అక్కడ ఏంది అని అంటే ఒక జడ్జిమెంట్ ఇచ్చేటట్టు ఉండాలి. కానీ నచ్చింది నాకు అన్నట్టు అలాంటి ఎగ్జైట్మెంట్స్ చూపించకుండా బర్రె రేట్ ఎంత చెప్తారు దానికంటే ఒక ఇరవై వేలు ముప్పై వేలు తక్కువ అడగడానికి ప్రయత్నం చేయండి. మనం ఒక రేటు మనకు అందాదా మనకున్న ఎక్స్పీరియన్స్తో ఒక రేటుకు ఫిక్స్ అయి ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడికి అయినాక ఇది డెబ్బై వేలకు కొనాలనుకుంటే డెబ్బై వేల వరకే మాట్లాడండి, అరవై ఐదు వేల నుండి స్టార్ట్ చేసి డెబ్బై వేలకు కొనండి. అంతేగాని డెబ్బై వేలకు కొందాం అనుకొని ఎనభై వేలకు కొంటే మీరు నష్టపోయే ఛాన్స్ ఉంటుంది. ఎంత వీలైతే అంత ఖచ్చితత్వంతో ఉంటేనే పని అవుతుంది. మేము పోయినప్పుడు మా బ్రదర్ ఉండి ఎంత ఖచ్చితత్వంగా ఉన్నాడంటే ఒక రూపాయి పెంచలే, రూపాయి తగ్గలే. నాకు ఈ రేటుకి కావాలంటే అదే రేటు కోసం అడిగిండు, ఆ రేటుకు బర్రెలు వచ్చినాయి. ఒక లోడ్ అంటే ఒక తొమ్మిది బర్రెలను తొమ్మిది లక్షల యాభై వేలకు పూర్తిగా ముగ్గురం వ్యక్తులం పోయినా ముగ్గురు వ్యక్తుల ఖర్చులు ప్రతి ఒక్కటి అలా కలుపుకొని తొమ్మిది బర్రెలకు అవి మన షెడ్కి వచ్చే వరకు తొమ్మిది లక్షల యాభై వేలు జర తొమ్మిది లక్షల యాభై వేల ఖర్చు జరగడం అయింది.
సో ఆ బర్రెల వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో కింద కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో ఆ బర్రెలు ఎంత కొన్నాం, ప్రతి బర్రె డీటెయిల్తోని ఎన్ని పాలు ఇస్తుంది, ఏం కథ అనేది పూర్తి డీటెయిల్స్తోని మనకు ఆ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం బ్రోకర్తోని పోయినాం, బర్రెలు కొన్నాం. బర్రెలు కొనేటప్పుడు ఎట్లా చూసుకోవాలంటే ఇప్పుడు రేటు విషయంలో మాట్లాడుకున్నాం, ఇప్పుడు పాల విషయం. పాల విషయం ఎట్లా అంటే మనం గుజరాత్ దాకా వేయినాం కాబట్టి మినిమం ఐదు లీటర్ల బర్రెలు కొనాలి. అక్కడ ఎనిమిది లీటర్ల బర్రెలు పూటకు, నేను చెప్పేది పూటకు ఐదు ఆరు ఏడు ఎనిమిది లీటర్ల బర్రెలు కూడా దొరుకుతాయి. సో వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పిన తర్వాత మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒక రెండు రోజులు పాలు చెక్ చేసుకోవాలి. పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం రెండు రోజుల ఒక రోజు, రెండు రోజులు అయితే కంపల్సరీ చెక్ చేసుకుంటే మూడు పూటలు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే మనం ఇచ్చిన గ్యారంటీకి, మనం కొన్న రేటుకు వాళ్ళు ఇచ్చిన గ్యారంటీకి అన్ని బరాబర్ ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మనం బర్రెని కొనడం జరగాలి. అలాగే బర్రెని కొనేటప్పుడు కూడా మొత్తం పేమెంట్ ఎవ్వరూ చేయకండి. ఓన్లీ అడ్వాన్స్ అమౌంట్ ఐదు వందల వెయ్యి రూపాయలు మాత్రమే మనం ఆ వ్యక్తికి, అంటే రైతుకు కానీ వ్యాపారికి కానీ ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇస్తే ఆ బర్రె మన పేరు మీద ఆపేస్తారు. సో అది చూసుకొని పాలు మూడు పూటలు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అలాగే ఏం దాని ఎత్తుర్రు, ఏం గడ్డి పెడుతుర్రు కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోర్రి. ఇప్పుడు కానీ బర్రెలు ఎట్లా కొనాలి అని అంటే మన బడ్జెట్ ఒక తొమ్మిది లక్షలు మనం బడ్జెట్ పెట్టుకుంటే ఫస్ట్ అన్ని కొంచెం తక్కువ రేటే కొనండి. లాస్ట్ పోయే వరకు మంచి బ్రీడ్ రేటుకు, బ్రీడ్ అంటే లక్ష వరకు అట్లా ఉండేటి బర్రెలు కొనుక్కోండి. ఇది నా పర్సనల్ సజెషన్, అట్లుంటే బెటర్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే బర్రెలన్నీ కొన్న తర్వాత మీకు వీలైతే వీలైనంత వరకు బర్రెలను తీసుకొచ్చే లోడ్ బండి ఉంటుంది కదా, ఆ బండిలోనే రండి. ఆ బండిలో వస్తే ఏంది అని అంటే వాళ్ళు మన ముంగటనే ఉంటారు, దించడం, రెస్ట్ ఇవ్వడం అవన్నీ అనేటి మన ముందే చేస్తారు కాబట్టి మనం ఆ దూడల్ని బతికించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో దూడలు అనగానే నాకు గుర్తొచ్చిన ముచ్చట ఏంది అని అంటే మనం ఫస్ట్ అసలు బర్రెని కొనేటప్పుడు ఏ లాక్టేషన్ బర్రె కొనాలంటే ఖచ్చితంగా రెండో లాక్టేషన్ బర్రెనే కొనాలి. తొలిసూరు బర్రెలు కానీ తొలిసూరు ఈయనే కానీ మాత్రం కొనకండి, పాలు తక్కువ ఉంటాయి. అట్నే ఖచ్చితంగా రెండో ఈత నుండి పైకి కొనాలి, నాలుగో ఈతను మించి కొనకండి. సరే లాస్ట్ కొంటే నాలుగో ఈతకు దానికి తగ్గట్టు రేటు కొనండి, ఐదో ఈత కొనే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే కొంచెం బర్రెలు ఎలిసిపోయే ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా ఉండి రెండు మూడు నాలుగో ఈత వరకు ఈ మూడు మూడు సంవత్సరాలు ఈయన బర్రెలు మాత్రమే కొనుక్కోండి. వీటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి, వ్యక్తులను నమ్మే దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఏది కూడా ముందే వెచ్చించి అత్య అత్యుత్సాహం అనేది చూపించకండి. లాస్ట్ బట్ not least ఏంటంటే ఫుడ్ విషయం. మనం ఖచ్చితంగా వారం రోజుల ఐదు రోజులు అయితే ఖచ్చితంగా ఒక లోడ్ సెలెక్ట్ చేయడానికి మూడు రోజులు పడితే జర్నీ అటొక రోజు ఇటొక రోజు కాబట్టి ఫుడ్ విషయంలో చాలా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా ఏమైనా చట్నీలు తీసుకోండి, అక్కడ ఫుడ్ మనకు అస్సలే పడదు. ఎందుకంటే ఫుడ్ మేజర్. ఎందుకంటే మనం మంచిగా తిని మంచిగా ఉంటేనే మంచిగా తిరగగలుగుతాం, సెలెక్షన్ చేయగలుగుతాం. ఫుడ్ అనేది మేజర్ పార్ట్ కాబట్టి కంపల్సరీ ఏమైనా చట్నీస్ కానీ అవి కానీ తీసుకోండి. అక్కడ మొత్తం స్వీట్గానే ఉంటుంది ఫుడ్. సో కంపల్సరీ ఏమైనా క్యారీ చేసుకోండి. ఫైవ్ డేస్ జర్నీ మంచిగా ఎంజాయ్ చేయండి. ఎవరికైనా పరిచయాలు కానీ బ్రోకర్ల నెంబర్లు కావాలంటే కింద కామెంట్ చేయండి.
Audio Jungle.